అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము ఏప్రిల్ నెల మొదటి దినమున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి మన కొరకు ఈరోజు వాగ్దానము పంపిన్నారు. అదేమనగా జకరియా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనములో ఇలా వ్రాయబడి ఉంది. మిమ్మును ముట్టువాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. అవును, ఇశ్రాయేలీయులలోని భక్తి పరులలో విమోచించిన వారు దేవుని కనుగుడ్డు లాంటి వారు. దేవునికి వారు ప్రాధాన్యం. పాత నిబంధనలోని దేవుని ప్రజలు ఎలాగో నేటి విశ్వాసులు కూడా ఆయనకు అంతే ప్రియమైన వారు. మనము ఆయన భద్రతలో, ఆయన కాపుదలలో ఉన్నాము. మనము దుష్టులకు, దుష్ట క్రియలకు దూరంగా ఉంటూ ఆయనకు ఇష్టకరముగా జీవిస్తే ఆయన చిత్తమును ఎరిగి లోకమును వాటి ఆశలకు దూరముగా దేవునికి సమీపముగా ఉంటే ఆయన కృప మనపై ఎప్పుడూ ఉంటుంది. అప్పుడు అపవాది మన దగ్గరకు రాడు. దేవుని కాపుదలలో, భద్రతలలో మనము క్షేమంగా ఉంటామని ఈ వాక్య భావం. అట్టి కృపలో మనం జీవించాలని నా ప్రార్థన. ఆమెన్.
ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. గడిచిన దినమంత నుండి ఈ యొక్క క్రొత్త నెలలో మరొక నూతనమైన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. నాయన, ఈ రోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు. అందులో మమ్మల్ని శ్రేష్ఠులుగా ఉంచి మాకు మరో దినాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు. రాజా, ఈ దినము చేయుచున్న పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారు, వివాహం చేసుకుంటున్న వారు, వివాహం రోజును చేసుకుంటున్న వారికి ఆరోగ్యమును, నూతన దయాకిరీటమును, శక్తిని, బలమును ఇచ్చి వారు వంశము ప్రబలినట్లు వారు బిడ్డలను ఫలించి వారు మీ మార్గంలో నడిపించడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్నారు. నాయన, ఈ రోజున నూతన గృహంలోకి వెళుచున్నారు. వెళ్ళే బిడ్డలను ఆరోగ్యంతో నింపండి. పరిశుద్ధాత్మ కంచెని వేచి ఆ కుటుంబాన్ని కాపుదలలో ఉంచండి. ప్రతిదినము కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మీకు ప్రార్థన చేస్తూ మిమ్మల్ని స్మరిస్తూ ఉండడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం దూరపరిచి స్వస్థపరచండి. అలాగే ఎంతోమంది బిడ్డలు వారి వారి ప్రయాణాల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము ప్రయాసముతో అనేక చోట్లకు వెళ్ళి కష్టపడుచున్నారు. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, ఆరోగ్యపరచండి. అందరూ నీ మార్గములో నీ బిడ్డలుగా ఎదగడానికి మాకు సహాయమును అనుగ్రహించండి. నాయన, మేమందరము మీ బిడ్డలుగా ఉండడానికి, మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి మాకు ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు, అలాగే ఈ ప్రపంచంలో ఎక్కడైతే ఉన్నారో వారందరికీ ఆయురారోగ్యములను, శక్తిని, బలం ఇవ్వండి నాయన. యజమానులతో సమాధానం ఉండడానికి, వారు చక్కగా పని చేసుకోవడానికి ఆరోగ్యం ఇవ్వండి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు, ఇంట్లో పనిచేస్తున్న బిడ్డలు, ఆఫీసులో పనిచేస్తున్న బిడ్డలు, వ్యవసాయం చేస్తున్న బిడ్డలు అందరినీ దీవించండి. సమానముగా, సంతోషముగా, ఆనందముగా ఉండడానికి మీ వెయ్యేండ్ల పరిపాలన రాజ్యంకి వచ్చు వరకు మేము సంతోషంగా, ఆనందంగా మీ రాకడ కొరకు ఎదురు చూడడానికి మాకు అటువంటి కృపను దయచేయండి. ప్రతిదినము మాకు ఆరోగ్యాన్ని ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. నాయన, మేము చేయించిన పనులన్నింటిలో మాకు తోడుగా నీడుగా ఉంటారని, మా కుటుంబాలను, మా సంఘాలను, మా సంఘస్థులను, మా సంఘ కాపర్లను ఆరోగ్యంతో నింపి మేమంతా మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా, మీరు తప్ప మిమ్మల్ని తప్ప ఎవరిని కూడా పూజించుకొనగా మిమ్మల్ని పూజించే బిడ్డలుగా మమ్మలను తయారు చేస్తారని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. అందరూ ఈ వాక్యాన్ని అనేక మందికి పంపించండి, దేవుని పరిచర్య చేయండి. Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను, పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ను, ప్రేమధార అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మీ కామెంట్స్ రూపంలో మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. TikTok, Facebook, ShareChat, YouTube, వీటన్నిటిలో, ఇన్స్టాగ్రామ్, వీటన్నిటిలో ఫాలో చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. ఆమేన్.